ప్రజా సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం చందుర్తి మండల కేంద్రంలోని పెరిక కళ్యాణ మండపంలో నూతన రేషన్ కార్డులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజలకు రేషన్ కార్డు ఒక గుర్తింపు కార్డుగా మారిందన్నారు. చందుర్తి మండలంలో 254 నూతన రేషన్ కార్డులు జారీ చేస్తున్నామని, 1995 మంది పేర్లను నూతనంగా నమోదు చేయడం జరిగిందని, వీటి ద్వారా దాదాపు 2249 మంది పేదలకు అదనంగా రేషన్ అందుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 5,61,000 నూతన రేషన్ కార్డులు మంజూరు, 27,83,000 అదనపు ఇంటి సభ్యులను రేషన్ కార్డులు నమోదు చేసినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యంలో పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వం అమలు చేసిన ఒక్క పథకాన్ని రద్దు చేయకుండా నూతన పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తున్నట్లుగా చెప్పారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల వ్యవధిలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలకు పెంపు, మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత బస్సు ప్రయాణం పథకాలను ప్రారంభించామని అన్నారు. ఆరోగ్యశ్రీ, వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఫీజు రీయింబర్స్మెంట్ వంటి పథకాలను కొనసాగిస్తూ అదనంగా పేదలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నామని అన్నారు. బీసీ బిల్లు అసెంబ్లీలో అమలు చేసే సందర్భంలో అందులో విప్ భాగస్వామ్యం కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. త్వరలోనే మేడిపల్లి, చందుర్తి మండలాల ప్రజల కోరిక చందుర్తి మోత్కురురావు పేట రోడ్డు పనులు ప్రారంభం కానున్నాయని పేర్కొన్నారు. గత 10 సంవత్సరాల్లో కనీసం రోడ్డు నిర్మాణానికి అనుమతులు కూడా తీసుకురాలేకపోయారని అన్నారు. కానీ తను గెలిచిన 11 నెలల్లోపే అటవీ అనుమతులు తీసుకురావడం జరిగిందని, త్వరలోనే పనులు ప్రారంభం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు Chintapanti Ramaswamy, Rudrangi market chairman Chilakala Tirupati, vice chairman Bojja Mallesham, single window vice chairman Pulka Mohan, నాయకులు నాగం కుమార్, గొట్టె ప్రభాకర్, పులి సత్యం, అధికారులు MRO CS Srinivas, MPDO L Anuradha, DM Rajitha, ఆయా గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
పెద్దలు, మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి గారు, మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి మిత్ర బృందం, ఇతర అధికారులకు, రెవెన్యూ అదేవిధంగా మండల్, సుదీర్ఘ కాలంగా పేద ప్రజలు, సుదీర్ఘకాలంగా అన్ని వర్గాల ప్రజలు ఇంచుమించు 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రక్రియ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అందుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా కాలంగా కూడా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కూడా మనం గత నెలనే పేదలకు ఇల్లు లేని వారికి సొంతింటి కల నెరవేర్చేటువంటి క్రమంలో పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రధానంగా ఈ రెండు కూడా 2014 తెలంగాణ వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ప్రభుత్వంలో వస్తుందని చెప్పని ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసినా రానటువంటివి ఏమైనా ఉన్నాయంటే అవి రేషన్ కార్డులు, అవి ఇందిరమ్మ ఇల్లు, సొంతింటి కల నెరవేర్చుకోవడానికి కోసం ఇల్లు నిర్మాణానికి మాటలే తప్ప, ఆ మాటలు నీటి బుడగలైనవే తప్ప క్షేత్రస్థాయిలో అమలు కాని పరిస్థితి సందర్భం. ఇప్పుడే నేను రజిత గారు, శ్రీలత గారు కూడా ఉన్నారు, ధర్మారంలో కోనరావుపేట మండలానికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉన్నప్పుడు ఒక తల్లి వచ్చి మాట్లాడుతుంది, బహుశా మమత అనుకుంటా అమ్మ, ఆమె పేరు మమత అని మాట్లాడుతుంది. నేను 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా, నా పెళ్ళి ఈ ఊరికి వచ్చి నాకు రేషన్ కార్డు లేదు, నాకు ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలు కూడా రేషన్ కార్డు లేదు. ఒక 4వ తరగతి వాళ్ళు 3వ తరగతి సమాధానం చెప్పినట్టున్నారు. ప్రభుత్వం పేద ప్రజల కోసం ఆలోచించడానికి నిదర్శనం చెప్పారు మాట చెప్పినప్పుడు నిజంగా ఆత్మ సంతృప్తి అనిపించింది. ఇది కదా పేదల ప్రభుత్వం, ఇది కదా పేద ప్రజల కోసం ఆలోచించే ప్రభుత్వం చెప్పిన మాట. మరో తల్లి వచ్చింది మౌనిక అని. నాకు 6 సంవత్సరాలు అవుతుంది పెళ్ళై, నాకు కొడుకు కూడా, కానీ నాకు రేషన్ కార్డు లేదు, రేషన్ బియ్యం కూడా రాలే. ఈ రోజు నుంచి మీరు నాకు ఈరోజు రేషన్ కార్డు ఇస్తుండ్రు. ఇలాంటి ప్రభుత్వాలు రావాలి, చల్లగా ఉండాలి, మీకు నూరేళ్ళు మీరు బతకాలని చెప్పనేటువంటి ఆశీర్వాదం ఇస్తున్న సందర్భంలో చాలా ఆనందం వేసినటువంటి సందర్భం మాట ఈ సందర్భంలో తెలుపుతూ, ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఆనాడు పెళ్ళై కోడలు ఇక్కడికి వస్తే ఆ మమత ఒక మాట అన్నది, అక్కడ పెళ్ళైంది, ఇది నాకు అక్కడ కూడా నాకు బియ్యం రాలేదని చెప్పని చెప్పుకున్న మాట. అంటే 11 ఏళ్ల క్రితం పెళ్ళైనటువంటి ఒక తల్లి కోడలుగా చందుర్తిలో, మల్యాల్లో, రుద్రంగో, మరిగడ్డనో, లేకపోతే తిమ్మాపురం, రావణపేటనో, ఆసిరెడ్డిపల్లి ఏదో ఒక గ్రామానికి, జోగాపురం ఏదో 31 మంది కొత్తగా వచ్చినట్టునే కోడలుగా ఇంట్లో అడుగుపెట్టింది. కానీ ఆమె పేరు రేషన్ కార్డు ఎక్కలేదు. ఆ తర్వాత సంవత్సరానికి 2 సంవత్సరాలకు బుడదలు వచ్చింది, మనవడు, ఓ మనవరాలు వచ్చింది. 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి వచ్చినా మాకు రేషన్ కార్డు లేదని చెప్పంటే ఎంత బాధపడుతున్న కుటుంబాలు ఆలోచించింది రేవంత్ రెడ్డి సర్కార్ అంటున్నా. రేషన్ కార్డుకున్న ప్రాముఖ్యత ఇంత అంత కాదు. ఎక్కడికి వెళ్ళినా నీకు రేషన్ కార్డు ఉందని అడుగుతున్నారు. రేషన్ కార్డు ఉంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ఎందుకు ఉపయోగపడుతుంది పేదలకు? ఏదైనా ప్రాణాంతక వ్యాధి వస్తే, లేదు ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ కాలు చేతి విరిగితే ఆసుపత్రికి వెళ్ళినప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు కావాలి. రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు కావాలంటే రేషన్ కార్డు కావాలి. రేషన్ కార్డు లేదు కాబట్టి నీకు వీలు కాదు.